అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంక గారు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఒక పక్క చూస్తే పవన్ కళ్యాణ్కి సరైన పోటీగా ఆయనకి బుద్ధి చెప్పే విధంగా ముద్రగడని దింపాము అంటూ కూడా వైసీపీ అనుకుంటుంది. కానీ వైసీపీ ఇప్పుడు ముద్రగడని చూస్తే కనుక తన కన్న కూతుర్ని ఒక ప్రాపర్టీతో పోల్చారు. అంటే ఒక ఇంటికి కోడలుగా వెళ్ళిన తర్వాత ఆడపిల్ల ప్రాపర్టీ ఎలా అవుతుంది? అంటే ఒక ఆడపిల్ల గెలవాలని చెప్పేసి మీరు ప్రచారం చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. ఈ టైంలో తన కూతుర్ని ప్రాపర్టీగా పోల్చడం, అలానే నిజంగానే పవన్ కళ్యాణ్కి బుద్ధి చెప్పే విధంగా ముద్రగడ ప్రవర్తన ఉండబోతుందా? అసలు ఏం జరుగుతుంది?
అంటే ఒకళ్ళొకళ్ళు బుద్ధి చెప్పేది ఏంటో అర్థం కావట్లేదు. ఇంకా దశాబ్దం పైన ఆయన రాజకీయాల్లో ఉన్నాడు, పోటీ చేయొచ్చు. అంటే ప్రజాస్వామ్య వ్యవస్థ, భారతదేశం గొప్ప ప్రజాస్వామ్య దేశం, జనాభాలో ప్రథమ స్థానంలో ఉన్నది. అటువంటిది ఆయన పోటీ చేయాలా గెలవాలనేది ప్రజల చేతిలో ఉంది. ప్రజలు నిర్ణయిస్తారు. అంతేగాని ముద్రగడ లేకపోతే జగన్మోహన్ రెడ్డి కాదు ఇక్కడ నిర్ణయించేది. ఆయన పులివెందులో ఆయన గెలవాలని ఆయనకు ఉంటుంది, కుప్పంలో గెలవాలని చంద్రబాబు నాయుడు ఉంటుంది, ఇప్పుడు పిఠాపురంలో గెలవాలని నిర్ణయించుకున్నాడు. పద్దాలు ఓడిపోవడానికి సిద్ధంగా లేడు. కాకపోతే ఇక్కడ ఏంటంటే బుద్ధి చెప్పడానికి ముద్రగడని ఉపయోగించాం అన్నట్టుగా వాళ్ళు వ్యవహరించే తీరు అధికార పార్టీ ఎట్లుందంటే హాస్యాస్పదంగా ఉంది. ఇక్కడ కన్న కూతురు పేగు పంచుకుని పట్టిన అన్నట్టుగా కన్న కూతురు, నీ కడుపునే పుట్టిన అమ్మాయి ఆ క్రాంతి ఇప్పుడు బార్లపూడి వాళ్ళ ఇంటికి కోడలైంది. బార్లపూడి ఇంటి పేరు మారింది. అట్లా ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి ఎట్లా ఉందంటే సంస్కృతి, వాళ్ళ అన్నని విమర్శించిన నేతలకి జగన్మోహన్ రెడ్డి గారిని చివరికి ఆమె ఇంటి పేరును కూడా మార్చేసి ఆమె ఇంటి పేరు అది కాదని చెప్పేసి చివరికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆమె కట్టే చీరతో సహా ఉదాహరించే పరిస్థితి వచ్చిందంటే తనకి తన మన ఎవరు లేదు. ముఖ్యమంత్రి గారికి అలా ఉన్నప్పుడు సొంత సిస్టర్స్నే సునీత విషయంలో, షర్మిల విషయంలో, ఇప్పుడు ముద్రగడ గారు ఆ పార్టీలో కండవా కప్పుకున్న తర్వాత ఆయన మారడని ఎందుకు అనుకుంటున్నారు? ఆయన మరీ ఇంత వికృత రూపం ఉందా ఆయనలో అన్నట్టుంది. ఒక ఉద్యమ నేతగా ఆయనకంటే ఉభయ గోదావరి జిల్లాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పేరు ఉందన్నమాట వాస్తవం. మరి single largest community in the state of Andhra Pradesh దాదాపు 63 లక్షల ఓట్లు ఉన్నాయి. అగ్రభాగం ఉంది 25% కాపులు. ఆయన తరపున ఒకప్పుడు ఈ నాయకుడు అనుకున్నారు. నువ్వు 6 సంవత్సరాల నుంచి ఎక్కడున్నావు? ఉద్యమం కోసం పోరాడావా? రిజర్వేషన్ కోసం ఏమైనా గొంతెత్తావా? అసలు రిజర్వేషన్ ఇవ్వను అని సాక్షాత్తు నీ యొక్క జిల్లాకు వచ్చి చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఎందుకు వెళ్ళావు ఇప్పుడు? ఇది this is not fair politics. అసలు 25% మంది కాపులు నీ వెంబటి ఎందుకు ఉండాలి? నాకెవరు కాపులు 5% ఉన్నారు నా వెనక అంటున్నావు. ఒకప్పుడు నిన్ను నీవు చెప్పినట్టు విన్నారు. ఇప్పుడు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి పంచం చేరారండి. చేరినప్పుడు ఆయన విధానాల ప్రకారం ముఖ్యమంత్రి కావాలని కోరుకోవడం తప్పులేదు. కానీ నీ బుద్ధి చెప్తా, తన్ని తరిమేస్తా, నిన్ను ఎందుకు ఓట్లేయాలి, నీకు ఓడించకపోతే నా పేరు పద్మనాభరెడ్డి అని పేరు పెట్టుకుంటావంటే ఏదో సినిమాలో బ్రహ్మానందం నాజర్ సినిమా ఒకటి గుర్తొస్తుంది, పద్మసింహ ఏదో డైలాగ్ ఒకటి గుర్తొస్తూ ఉంది. అట్లా పద్మనాభరెడ్డి అని పేరు పెట్టుకునేది ఏంటి? నీ కులం నీకు చచ్చిపోయేదాకా నీ కులం నీ అమ్మటే శ్మశానం పోయేదాకా నీ శవంతో పాటు వస్తుంది, అది మారదు. రాజ్యాంగంలో ఏం పెద్ద గొప్పగా రాయల నీ ఇష్ట ప్రకారం కులం మార్చుకోవాలంటే. నువ్వు రెడ్డి అని పెట్టుకుంటారంటే అన్ని ఇన్నాళ్ళు కాపులకు నువ్వు మోసం చేసినట్టేగా. అసలు రిజర్వేషన్ కోసం ఈ రోజున పోరాడావా? ఇప్పుడు కూడా హైకోర్టులో పోరాడుతుంది ఎవరంటే హరిరామజోగయ్య గారు లాంటి వాళ్ళు, 88 సంవత్సరాల వయసులో కాపుల కోసం వాళ్ళు ఉన్నారు. నువ్వెక్కడున్నావు? నువ్వు వెళ్ళి బానిసగా బతుకుదామని చెప్పి అనుకున్నప్పుడు అది నీ ఇష్టం. కానీ చివరికి నీ కూతురు ఏమన్నది? అలా అనటం ఎందుకు, ఆయన ఎందుకు ఆ కాన్సెప్ట్ నాకు అర్థం కావట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు మాయలో ఉన్నాడు, వాడుకొని వదిలేస్తాడని చెప్పింది. First point.
అవును.
ఏంది తండ్రిగా ఒక హెచ్చరిక జారీ చేసింది ఆమె. రెండు, నువ్వు వంగా గీత కోసం ప్రచారం చేయి, తప్పులేదు, కానీ ఎదుటి వాళ్ళ మీద అలా అనటం అది తప్పు. కులాన్ని నీ పక్కనున్న నీ స్నేహితులు కూడా అది తీసుకోవట్లేదు, విమర్శిస్తున్నారు, ఆలోచించుకోండి అని చెప్పింది. తప్ప అది. దానికి ఆమె నా ప్రాపర్టీ కాదంటే ప్రాపర్టీ ఏంటండి అది? అంటే ఒక వస్తువుని నీ కడుపున పుట్టిన బిడ్డని జగన్మోహన్ రెడ్డి గారి చెంతకు చేరంగానే ప్రాపర్టీ. జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రమేమో సీఎం చేద్దామని నేను చేర్చుకున్నావు. నీకు పవన్ కళ్యాణ్ని ఓడించడమే నీకు టాస్క్గా ఒక పని అప్పచెప్పారు. నువ్వు అంత ధైర్యము దమ్ము ఉంటే పిఠాపురంలో పోటీ చేయాలి కదండి పవన్ కళ్యాణ్ మీద. చేస్తే తెలిసింది కదా ఎవరు హీరో ఎవరు విలన్ అనేది. అది నువ్వు చేయలేవు. వంగా గీత గారు నిలబెట్టారు. ఆమె ఎప్పుడు 4 సంవత్సరాలు కాకినాడ ఎంపీగా ఉన్నప్పుడు ఏ రోజు నియోజకవర్గానికి వెళ్ళాలా? ఆమె ఇప్పుడు ఎట్లా ఓట్లేస్తారు? సరే, పవన్ కళ్యాణ్ గారు పోరాడుతున్నారు, నామినేషన్లోనే అర్థమైపోయింది, 2 లక్షల మంది పైన వచ్చారు, ఆయన గెలుపు ఆ రోజు డిసైడ్ అయిపోయింది. ఇప్పుడు మెజారిటీ పాయింట్ ఆఫ్ వ్యూ వీళ్ళు ఇలా మాట్లాడటం వల్ల ఏంటంటే ఒక 10,000 ఓట్లు అదనంగా కలిసి వస్తుంది తప్పితే పవన్ కళ్యాణ్ పోయేదేం లేదు. అధికార పార్టీకి ఒక రకంగా ముద్రగడ గారు ఐరన్ లెగ్ అయిపోయాడు. ఆయన మాట్లాడే మాట వల్ల ఎంటైర్ కమ్యూనిటీ మొత్తం చీదరించుకుంటుంది. This is not fair politics అంటున్నారు. చివరికి కూతుర్ను కూడా ప్రాపర్టీ దాకా పోల్చావంటే ఇక నువ్వు ఒక తండ్రివేనా? ఒక బాధ్యత గల వృత్తిలో నువ్వు అసలు ఎమ్మెల్యే ఎలా అయ్యావు, ఎంపీ ఎలా అయ్యావు, మంత్రిగా ఎలా ఈ రాష్ట్రానికి చేసావు అనేది ప్రజలు చీకొడుతున్నారు. ప్రజాస్వామ్యం ఇది మంచి పద్ధతి కాదండి. రాజకీయాలు ఈ రోజు ఉంటే రేపు పోతాయి. 11వ తారీఖు 5 గంటలతో రాజకీయాలు ఇంకేమైనా మాట్లాడొచ్చా? ఎవరు ప్రచారాలు కూడా పరిసమాప్తం అవుతాయి.
అంటే చందు గారు ఒక విషయం, ఒక ఆడపిల్ల పెళ్లి చేసుకొని అత్తారింటికి వెళ్ళిపోయింది అంటే తండ్రితో సంబంధం తెగిపోయినట్టేనా? తన తండ్రికి తన కూతురు కాకుండా పోతుందా? అంటే తన పరాయి అమ్మాయి అలానే ఒక ఆస్తి పంచినట్టు పంచుకోవడమేనా ఒక ఆడపిల్ల అంటే?
అంటే చచ్చిపోయేదాకా అది పోదు మేడం. మీరు కరెక్ట్ ఎగ్జాంపుల్ చెప్పారు. ఆడబిడ్డ అంటే ఒక లక్ష్మీదేవిగా చూస్తారు ఇంట్లో. లక్ష్మీదేవి పుట్టింది అనుకుంటారు. ఎందుకంటే మనము మ్యారేజ్ చేసుకుంటే మనకు బిడ్డలు ఉంటారు, బాధ్యత ఉంటుంది. హిందూ ధర్మశాస్త్రం మహోన్నతమైనది. అటువంటి సంప్రదాయాన్ని మనం గౌరవించాలా. లాలూ ప్రసాద్ యాదవ్ తీసుకోండి, గడ్డి స్కామ్లో ఆయన కూరుకుపోయి ఉండొచ్చు, కానీ అతని కిడ్నీస్ పాడైపోతే వాళ్ళ కూతురు కిడ్నీ ఇచ్చింది. ఎందుకు ఇవ్వాలి?
అతను కిడ్నీ పాడైతే కూతురు కిడ్నీ ఇచ్చిందండి. అట్లా చాలామంది కూతుర్లు అలా చూసుకుంటారు తండ్రిని ఒక దైవంలాగా. అటువంటి దైవంలాగా ఇంటికి పేరు మారినంత మాత్రాన, ఇంటి పేరు బార్లపూడి అయినంత మాత్ర ముద్రగడ గారి కూతురు కాకుండా పోతుందా? నా ప్రాపర్టీ కాదని చెప్పడం హాస్యాస్పదంగా చీయని అనుకున్నారు. ఉభయ గోదావరి జిల్లాలో కాక రాష్ట్ర వ్యాప్తంగా ఇదేంద్ర బాబు ఇంత విష సంస్కృతిని అతని లోపల పెట్టుకొని ఉన్నాడు ఎన్నాళ్ళ నుంచి, కులం కోసం కులద్రోహిగా ఎందుకున్నాడు? పుట్టుస్వామి కమిషను, మంజునాథ కమిషను, అనేక కమిషన్ వచ్చినప్పుడు ఎందుకు మాట్లాడలేకపోయాడు? ఎందుకు నేను రిజర్వేషన్ ఇవ్వను అని చెప్పిన ఎందుకు మాట్లాడు? ఎకనామికలీ వీకర్ సెక్షన్ కింద 10% 5% ఇవ్వచ్చు అని సెంట్రలే చెప్పింది, రాష్ట్రాల పరిధిలో ఉందని. కాపులకి ఇవ్వకుండా కాపులు ఓట్లని ఓటు బ్యాంకు అన్న కరివేపాకులో ఉపయోగించుకున్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కాదా? మరి అదే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోయి నువ్వు కులద్రోహిగా, ఉద్యమ ద్రోహిగా చివరికి కూతుర్ను కూడా చీదరించుకునే పరిస్థితి వచ్చిందంటే ఇంకెందుకండి అది? అది మంచి పద్ధతి కాదు కదా, ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. రేపు 11 తారీఖుతో నేను చెప్పినట్టుగా 5 తారీఖు 5 గంటలకు అయిపోయింది, 13 మీ భవిష్యత్తు తెలిసిపోద్ది. ఎందుకు ఈ 4 రోజుల్లోనే ఇంత జగన్మోహన్ రెడ్డి గారు ప్రసన్నం చేసుకోవడానికి ఈ విధంగా తిట్టాలా? చివరికి మీ కూతుర్ని కూడా మీరు తిట్టుకుంటున్నారంటే, ప్రాపర్టీతో పోలుస్తున్నారంటే ఎలా పోతుందండి ఈ రాజకీయాలు? చాలా బాధగా ఉంది. ఇది కరెక్ట్ కాదు. తండ్రి కూతురు బంధం అది కాదు. తండ్రి కూతురు చచ్చిపోయేదాకా ఉండేది. ఇది ఎమోషనల్ అటాచ్మెంట్. తల్లి తండ్రిని ఏ విధంగా చూసుకుంటుంది? ఒక దైవంగా చూసుకుంటుంది కూతురు. ఆ విధంగా ఆమె హెచ్చరించింది, ఇది కరెక్ట్ కాదు నాన్న నువ్వు చెప్పేది. పవన్ కళ్యాణ్ గారి కోసం ఆమె ఏం చెప్పింది? పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం కృషి చేస్తానంది. ఎందుకంది? నీ ఇంట్లో నీ కూతురే నీ మాట వింటలేదంటే నువ్వేదో తప్పు చేస్తున్నట్టే కదా. నీ వెనక ఉన్న వాళ్ళందరూ చేజారిపోతున్నారంటే నువ్వు తప్పు చేస్తున్నట్టుగా. ఇది ఇలాంటి మాటలు, ఇలాంటి ఇది ఆయన ఒక్కడిగా వచ్చి నలుగురిని తీసుకెళ్ళిపోతారనే ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ ఆయన ఇంటికి వెళ్ళా. ఏ రోజుకైనా ఎంతో ఇట్లాంటి మనిషిలో విష సంస్కృతి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్న ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ చాలా జాగ్రత్తగా ఉన్నాడు. ఆయన చేసింది చాలా తప్పు అని చాలామంది అనుకున్నారు, కానీ ఆయన చేసింది ఆ రోజు కరెక్టే అని అర్థమవుతుంది కదా. ఇది కరెక్ట్ కాదు. చివరికి కూతుర్నే.
సరే, ఒక విషయం చూసుకుంటే కనుక మీరు పేరును మార్చుకోండి అది వేరు, మతాన్ని మార్చుకోండి వేరు, కానీ కులాన్ని మార్చుకోవడం అనేది ఈ క్షణం వరకు ఎప్పుడూ వినలేదు, ఎవరు చూడలేదు కూడా. ఇలాంటి ఒక ఘటన మనం ఏ విధంగా చూడాలంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏ కులంలో పుట్టారో ఆ కులాన్ని మార్చుకుంటాను అనడం, ఒక కాపులో పుట్టి అసలు ఏంటి, ఎలా చూడాలి?
అది చాలా తప్పండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు హిందూ కులంలో పుట్టాడు, రెడ్డి కులంగా పుట్టాడు, ఆయన క్రిస్టియానిటీ తీసుకున్నాడు, అది ఎవరిష్టం వాళ్ళది, మతం స్వీకరించడం. ఆ తర్వాత హిందూ జైన్ విశాఖ శారదాపీఠ ద్వారా మళ్ళా హిందూ మతాన్ని ఏదో వెళ్ళి తీసుకున్నట్టుగా మనం చూపించారు. సరే, ఎన్ని పక్కన పెడితే ఈరోజు కూడా ఆయన దంపతులు ఇద్దరు వెళ్ళి వెంకటేశ్వర స్వామికి బట్టలు పెట్టరు.
పెట్టరు.
అట్లనే శ్రీరాముల వారికి భద్రాచలం కావచ్చు, ఒంటిమిట్ట కావచ్చు వెళ్ళి దంపతులు వస్త్రాలు సమర్పించరు. మీరు గమనించారా? అంటే హిందూ ధర్మశాస్త్రాన్ని నువ్వు ఒక వ్యక్తిగా, ఒక ముఖ్యమంత్రిగా ఆదరిస్తున్నప్పుడు రాష్ట్రంలో అన్ని కులాలు మతాలు ఒకటిగా ఉంటాయి. అది కులం మతం, అది నీ ఇష్టం. ఏ పార్టీ క్రిస్టియానిటీలో చేరాలా, హిందువులుగా ఉండాలా, లేకపోతే ముస్లిం స్వీకరించాలా, అది గొప్ప స్వేచ్ఛ భారతదేశంలో ఒకే రాజ్యం ఉన్నది. కానీ కులం కులం కూడు పెట్టదంటారు కదా, ఆ కులం కాటికి లేదాకా నిన్ను వదిలిపెట్టదు. నువ్వు ఏ కులంలో పుట్టాలనేది మీరైనా నేనైనా అది మనది రాసి పెట్టి ఉంటుంది, అది అంతే. అది కాదు అని అనుకుంటే అది తప్పది. ఇప్పుడు నేను అది కాదు, నేను రెడ్డి అంటే అవు నువ్వు ఆల్రెడీ అయిపోయినట్టే. ఆ రోజు ఎప్పుడైతే కులాన్ని గురించి ఫస్ట్ అన్నావో ఏ రాజకీయ నాయకుడు ఆ ప్రయత్నం చేయాల. రెండు రాష్ట్రాల్లో, ఉభయ రాష్ట్రాల్లో, మిగతా దేశం పక్కన పెట్టండి, దేశంలో రాష్ట్రాలు పక్కన పెట్టండి, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఇటువంటి మాట ఎప్పుడు అనలా. నేను నా కులాన్ని వెనక రెడ్డి పెట్టుకుంటానంటే పెట్టుకో, నీ కులం ఆల్రెడీ నేను బహిష్కరించేసింది ఆల్రెడీ ఇప్పుడు. అది తప్పండి అట్లా మాట్లాడతాం. చివరికి ఆ ఎమోషన్స్తో ఉండి జగన్ మీద ప్రేమ ఎక్కువైపోయి చివరికి కన్న కూతుర్నే నా ప్రాపర్టీ కాదని అంటున్నారంటే ఎక్కడ పోతున్నాం మన సంస్కృతి.
Right, thank you so much sir.
Thank you.